అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పాండవులను సంసిద్ధులను చేసి ఈ లోపలిక దుర్యోధనుడికి వదిలేసేశాడు పూర్తిగా, నీ ఇష్టం ఎలా నడిపిస్తావు అని. దుర్యోధనుడు పురోచనుడు అనేటటువంటి ఒక మాయావిని పట్టుకున్నాడు. అతన్ని పిలిచి అన్నట్ట, చూడయ్యా ఈ రాజ్యం ఉందంటే ఇది నాదా, మనందరిది నీ రాజ్యం అన్నట్ట దుర్యోధనుడు అని ఆ మాట అన్నాడప్పుడు. గృహీత్వా దక్షిణే పాణవ్, పైగా దుర్యోధనుడు అంతటి వాడు వీడు ఇంత చేసి ఏమిటంటే ఇల్లు కట్టించేటటువంటి మేస్త్రి లాంటి వాడు, ఇంకొంచెం పై ఉద్యోగి తప్పడిచి వీడు ఇంకొంచెం పై స్థాయి వాడు తప్పడిచి వాడిని గృహీత్వా దక్షిణే పాణవ్, కుడి చేయి పట్టుకున్నట్టు అంటే షేక్ హ్యాండ్ ఇచ్చాడు అనమాట వాడికి. అలాగే చెయ్యి పట్టుకుని, స్నేహితుడా ఈ రాజ్యం మంది, మరి ఈ రాజ్యం నిలబడేటట్టు వృద్ధి చెందేటట్టు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రక్షించాల్సినటువంటి బాధ్యత మరి మనందరి మీద ఉంది, ముఖ్యంగా నీ వంటి వాడి మీద ఉంది అన్నట్టు. ఏం చేయమంటావో చెప్పు అన్నాడు. ఏమీ లేదు, పాండవులు అక్కడికి చేరే లోపల రోజుల్లో అయిపోవాలి, మరి నువ్వు ఎలా చేయిస్తావో.
అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఇల్లు కట్టించాలి అన్నాడు. అందులో ఉపయోగించేటటువంటి ప్రతి పదార్థము కూడా అగ్ని కాస్త కనపడితే చాలా అంటుకుపోయేటట్లుగా ఉండాలి, కలప దగ్గర నుంచి అవన్నీ. మరి ఆవాల నూనె, వేరుశనగ నూనె, శనగ నూనె, మరి ఇంకా నెయ్యి, ఈ రకమైనటువంటి వాటి ఖర్చు కోసం మాత్రం నువ్వు వెనుదీయొద్దు. వాటిల్లో ముంచి కర్రలు అవి కూడా, కర్రలు అవి కట్టెలు అవి కూడా తొందరగా అంటుకునేవి, వాటినేమో ఈ నూనెల్లో ముంచి ఉంచాలి. గోడల్లోనూ అక్కడ కూడా అరలు పెట్టి ఆ అరల్లో నూనెలు పోయాలి. మరి సిమెంటు సున్నాలు వీటికి బదులు లక్క మొదలైనటువంటి ఉపయోగించాలి. హెచ్చు భాగం లక్క ఉపయోగించు, పైకేమో అందం కోసం ఏర్పాటు చేసినట్లుగా చెయ్యి అని అతడికి లక్షణాలన్నీ చెప్పి ఇట్టే అంటుకుని పోయేటట్లుగా ఉండాలి. ముహూర్తం మాత్రమేమో మేము నిర్ణయిస్తాము, అప్పుడు నువ్వు పాండవులు నమ్మి అందులో ఉండేటట్లుగా చేసి తల్లితోటి సహా నువ్వు గనక గుమ్మం దగ్గర నిప్పు పెట్టావు అంటే వాళ్ళందరూ అందులో పోతారు. ఆ తర్వాత అందరితో పాటు నువ్వు కూడా ఏడుద్దు గాని వాళ్ళ కోసమని చెప్పి, ఇక ఆ తర్వాత రాజ్యం నీది నాదిను, మనకు అడ్డం వదిలిపోతుంది అని చెప్పి చెప్పాడు. వాళ్ళ ఇంట్లో ఇదివరకు అనేక ప్రయత్నాలు చేశాము, వాళ్ళ ప్రాణాలు పోలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్లే ఎప్పుడైతే పోయారో, అందులో మన ఊళ్ళో కాకుండా వేరే ఊళ్ళో ఎప్పుడైతే పోయారో మనని అనుమానించేటటువంటి అవకాశం ఉండదు అని ప్రత్యేకించి వారణావతంలోనే నిప్పు పెట్టడం ఎందుకు, హస్తినాపురంలో నిప్పు పెట్టలేరా కావలిస్తేను? హస్తినాపురంలో నిప్పు పెట్టారంటే వీళ్ళే చేసినట్టుగా అవుతుంది. దుర్యోధనాదులు అందరూ ఇక్కడ ఉండే ఏం ప్రమాదం జరిగిందో అని చెప్పి లోకం అనుకోవాలి అని ఇతని భ్రమ. ఇలాగే ఏర్పాట్లు చేస్తే అతడు సరేనన్నాడు. కంచరగాడిదలు కట్టినటువంటి రథం ఎక్కి వెళ్ళాట. అవి బాగా వేగంగా వెడతాయి కాబోలు, అలుపు లేకుండగాను. దాని మీద వెళ్ళి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశాడు. నిమిషాల మీద ఏర్పాట్లన్నీ కూడా అక్కడ చేసేశాడు. విదురుడు ఆవలించకుండా కూడా పేగులు లెక్క పెట్టగలిగిన వాడు. విదురుడు ఈ రహస్యం అంతా కూడా విదురుడికి అర్థమైపోయింది. పాండవులతోటి ప్రత్యేకించి చెప్పడానికి లేదు. పాండవులు అంతకు పూర్వమే విదురుడి దగ్గరకు వచ్చి మరి మేము సెలవు తీసుకుంటున్నామని అన్నారయ్యే. ఇక ప్రయాణం అయి వెడుతూ ఉంటే వాళ్ళతోటి తాను రహస్యంగా మాట్లాడినా దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఈవేళ వీడు వెళ్ళి వాడిని కలిశాడు ఏం చెప్పాడో అని అనుకుంటారు. వాళ్ళు ఇతడి దగ్గరికి వచ్చినా అలా అనుకుంటారు. అంచేత ప్రత్యేకించి మాట్లాడడానికి వీల్లేదు, చెప్పకుండా ఉండటానికి వీల్లేదు. అందుకోసం వెడుతూ ఉంటేనే అందరూ ఉండగానే విదురుడికి అనేక భాషలు వచ్చునుట. ఒక భాష మాట్లాడుతూ ఉంటే ఒక భాష అనిపిస్తూ ఇంకొక భాష మాట్లాడగలిగినటువంటి తెలివితేటలు అతడుకున్నాయి. అంచేత సంస్కృతం మాట్లాడుతూనే అది మ్లేచ్ఛ భాషామయంగా చేసి దాన్ని వినపడేటి వాళ్ళకేమో అది సంస్కృతం అనిపించేటట్లుగా చేసి, ఒకవేళ కొన్ని పదములు ఏవైనా అర్థము తెలిసినప్పటికీ కూడా సాధారణ విషయాలు చెబుతూ ఉన్నట్లుగా చేసి అందరూ వింటూ ఉండగా ధర్మరాజు గారికి హెచ్చరిక చేశాడు ఆయన.
నాయనా, అగ్ని విషయంలో జాగ్రత్తగా ఉన్నాడంటే వాడికి జీవితంలో ఏ విధమైనటువంటి నష్టం ఉండదు. ఊరికే బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్తనైనా బాగా ఆగాక ఎక్కువ, ఆగాక దిగు అని చెప్పినట్లుగా జాగ్రత్తగా ఉండండి. మరి మీరు ఇప్పుడు దూరంగా పెడుతున్నారు, పెద్దవాళ్ళకి దూరంగా పెడుతున్నారు, నిప్పు విషయంలోనూ ఇలాంటి విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండాలి అని సందేశం మాత్రము ధర్మరాజు గారికి అందించేసేసాడు. అందించేటప్పటికి అలాగే అన్నట్టు మిగిలిన వాళ్ళు ఎవరూ కనిపెట్టలేదు, కానీ దీన్ని కుంతీదేవి కనిపెట్టింది. అందుకే ధర్మరాజు గారు కుంతీదేవి పోలికగా అని చెప్పని అంటారు. ధర్మరాజు గారికి విదురుడు చెప్పిన విషయం ఏదో రహస్యమైన విషయం చెప్పాడు అని మాత్రం కుంతీదేవి గ్రహించింది. గ్రహించి ఏమిటినైనా అది, విదురుడేమో నీకు నర్మగర్భంగా చెప్పాడు, అది మామూలు మాటల్లా కనిపిస్తున్నాయి కానీ అంత తేలిగ్గా నాకు కనిపించటం లేదు, నువ్వు కూడా అలాగే అన్నావు, అది ఏమిటయ్యి ఉంటుంది అని అడిగింది ఆవిడ. అడిగితే అప్పుడు సూచనగా మాత్రము ధర్మరాజు గారు విషయము ఆవిడికి వివరించి చెప్పాడు. చెప్పిన తరువాత వీళ్ళు కూడా అనిలజవము కలిగినటువంటి వీళ్ళకు తొందరగా వెళ్ళిపోవాలి, ఇక మళ్ళీ ఆలస్యం జరగకూడదు, ఉంటే ఏదో కారణం వల్ల వాయిదా పడచ్చును, అందువల్ల తొందరగానే మంచి వేగంగా పోయేటటువంటి గుర్రాలున్న రథాలను ఏర్పాటు చేసి వీళ్ళనేమో అక్కడికి పంపించారు. పంపించిన తరువాత ఊళ్ళో వాళ్ళందరికీ కూడా ముందరే కబుర్లు వెళ్ళాయి, పాండురాజు గారి కుమారులు వస్తున్నారు అంటే అందరూ కూడా వారణావతానికి వెలుపలికి వచ్చి వీళ్ళకి స్వాగతం చెప్పారు. పాండవులు మన ఊర్లో ఉండడానికి వస్తున్నారు అంటే వాళ్ళకందరికీ పరమానందం అయిపోయింది. స్త్రీలు వచ్చారు, పురుషులు వచ్చారు, అన్ని వృత్తులకు చెందినటువంటి వారు వచ్చారు, రాజపురుషులు వచ్చారు, సామాన్యులు వచ్చారు. వీళ్ళకి స్వాగతం ఇచ్చి తీసుకుని వెళ్ళారు. క్రమక్రమంగా ముందర బ్రాహ్మణుల ఇళ్లకు తీసుకుని వెళ్ళారు. ఊరికే సరాసరి ఆ ఇంట్లో ప్రవేశపెట్టలేదు. ఆ ఊరిలో ఉన్నటువంటి పండితులు, బాగా విద్వాంసులు, 10 మంది గౌరవం పొందేటటువంటి వారు, అటువంటి బ్రాహ్మణుల ఇండ్లకు తీసుకుని వెళ్ళారట. సరే, ఆ పెద్దల్ని కలుసుకున్నారు. తరువాత మహావీరులైనటువంటి క్షత్రియులు ఉన్నారు, వాళ్ళ ఇళ్లకు తీసుకుని వెళ్ళారు. గొప్ప ధనవంతులు, దాతలు అని పేరు పొందినటువంటి వారు, మరి ధర్మ ఆసనాదులలో ప్రముఖ స్థానం వహించేటటువంటి వాళ్ళు, అటు వైశ్యులు ఉన్నారు, వాళ్ళ ఇళ్లకు తీసుకుని వెళ్ళారు. మరి రాజకీయోద్యోగాలు అవి చేసేటటువంటి మరి సేవా పరతంత్రులైనటువంటి శూద్రులు ఉన్నారు, వాళ్ళ ఇళ్లకి తీసుకుని వెళ్ళారు. ఇవన్నీ కూడా చూపించి తరువాత వీళ్ళు నివాసం ఉండేటటువంటి కొత్త ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ ఇల్లు చూపించారు. చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందంటే చాలా బాగుంది అని ప్రశంసిస్తున్నారు. వీళ్ళు కూడా అలాగే ప్రశంసిస్తున్నారు. చాలా పొద్దుపోయింది, ఇంకెవరి దారిని వాళ్ళు వెళ్ళండి అన్నారు. వీళ్ళు లోపల ఉన్నారు. వెళ్ళగానే ఆఘ్రాయ ఆఘ్రాయ అన్నాడు. ధర్మరాజు గారు వాసన చూడడం ప్రారంభించాట అక్కడ ఇది పెట్టి. ఇది చూస్తే ఇది ఆగ్నేయం, నాకు శుభ్రంగా అర్థమైపోతుంది. దానికి పేరు ఏం పెట్టారట అంటే శివం అని పేరు పెట్టారటండి ఆ ఇంటికి. అది అశివము కానీ దానికి శివం అనే పేరు పెట్టారు అన్నారు. సత్యం శివం సుందరం అన్నట్లుగా శివం అని పేరు పెట్టారన్నమాట. దాంట్లోకి మిగిలినవన్నీ సుందరం ఎలాగా బాగా ఉండేటట్టుగా చేశారు, ఒక సత్యం మాత్రమే అందులో లేదు. ఈ శివం సుందరం ఇవి రెండు మాత్రమే అవి అసత్యములైనటువంటివి. అలా చేశారు. చేసి ఇది శివం అని పేరు పెట్టారు కానీ దీనికి ఇది అశివము అన్నాడు ధర్మరాజు గారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. భీముడికి ఇంతసేపు వాయిదాలు, ఇన్ని లౌక్యాలు ఇవి అతడికి నచ్చవు. అప్పటికప్పుడు తాడో పేడో తేలిపోవాలి. మనకి ఇంత అన్యాయం చేద్దామని వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఏదో చేసేదాకా మనం ఆగడం ఎందుకు, ఇవాళే నిప్పు పెట్టేసేయకూడదు, ఇందులో మనం ఉండడం ఎందుకు, మనం ఉండమని చెప్పకూడదు, మనం అసలు ఇందులో ఉండనే వద్దు అన్నాడు. అక్కడే నువ్వు పొరపడుతున్నావు అని చెప్పాడు ధర్మరాజు గారు. వాడు చాలా బలవంతుడైనటువంటి శత్రువు. ఈవేళ ప్రభుత్వం అంతా కూడా వాడి చేతిలో ఉంది. వాడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. మన దగ్గర సాధనములు లేవు. మనం ఐదుగురం విడిగా ఉన్నాము, కూడా తల్లి ఒకత్తి ఉన్నది. అంచేతను మనం ఏమీ ఎరగనట్లుగానే ఉండాలి. ఇది అందమైన ఇల్లు, మన కోసం ప్రత్యేకించి కట్టించారు, రాజభవనం, మనం సుఖంగా ఉండొచ్చును అని మనం నమ్మినట్లుగానే ఉండాలి. అయితే ఇందులో మాత్రం మనం నిద్రపోవడానికి వీలు లేదు. ఇలా ఉంటూ ఏ సమయంలో ఏం చేయాలో విదురుడు మనకి సూచించాడు. మళ్ళీ ఆయన గారి దగ్గర నుంచి కబురు వస్తుంది మనకి. అంతవరకు మనం ఇలాగే నమ్మి మోసపోయి మనం సంచరిస్తూ ఉన్నట్లుగానే సంచరించాలి, వాడిని నమ్మించాలి అలాగా అని ధర్మరాజు గారు చెప్పారు. అయితే సరే అని వీళ్ళు అందులో ఉంటున్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.